హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to KVC kitchen. Friends, ఈరోజు నేను పచ్చి చింతకాయ పచ్చడి చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. చింతకాయ తీసుకుని దాని మీద తొక్కు తీసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కళాయి పెట్టుకొని 3 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ మరిగిన తర్వాత 2 స్పూన్లు నువ్వులు, అలాగే 10 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న చింతకాయ ముక్కలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకొని 10 నిమిషాలు మూత పెట్టుకొని మూత తీసి చూసుకుంటే మగ్గిపోతాయండి. మిక్సీ జార్ తీసుకొని చల్లారిన తర్వాత ఈ మిక్సీ జార్లో వేసుకొని ఒక స్పూన్ కల్లుప్పు వేసుకొని మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఈ పేస్ట్లు వేసుకొని బాగా కలుపుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కళాయి పెట్టుకొని 3 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ మరిగిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూను మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే కొంచెం ఎండుమిరపకాయలు వేసుకొని చిన్న ఇంగ వేసుకొని పోపు పెట్టేసుకొని ఈ పోపు దాంట్లోని ఈ పేస్ట్ వేసేసుకొని కలిపేసుకొని కొంచెం వెల్లుల్లిపాయలు వేసుకొని దించేసుకోవడమే. రెడీ అయిపోయిందండి చింతకాయ పచ్చడి. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా channel like, share, subscribe. Thank you for watching.